రాజధాని వరదముంపు నివారణకు మరో 2 ఎత్తిపోతల పథకాలు. ఉండవల్లిలో ఒకటి, వైకుంఠపురంలో మరొకటి. అనుమతులు రాగానే త్వరలో టెండర్లు. రాజధాని అమరావతికి ఎలాంటి వరద ముంపు రాకుండా శాశ్వత ప్రాతిపదికన ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఇందులో భాగంగా ఉండవల్లిలో ప్రస్తుతం ఉన్న ఎత్తిపోతల సమీపంలో ఒకటి, కృష్ణానదికి ఎగువన వైకుంఠపురం వద్ద మరొకటి, 2 ఎత్తిపోతల పథకాలు రానున్నాయి. అమరావతిలో కొండవీటివాగు, పాలవాగు, కొంతమేర కోటేళ్ల వాగు ప్రవహిస్తున్నాయి. వీటిలో పెద్దదైన కొండవీటివాగు కొండవీటి కొండల నుంచి చిన్న ప్రవాహంలా మొదలై 29 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. చివరకు ఉండవల్లిలోని కృష్ణానది హెడ్ రెగ్యులేటర్ వద్ద కలుస్తుంది. మధ్యలో పాలవాగు, కోటేళ్లవాగు వచ్చి ఇందులో కలుస్తాయి. వీటి ద్వారా భవిష్యత్తులో ఎలాంటి ముంపు సమస్య తలెత్తకుండా అమరావతిని రాజధానిగా ఖరారు చేసిన సమయంలో గత తెదేపా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. నెదర్లాండ్స్కు చెందిన ఆర్కాడిస్తో పాటు టాటా కన్సల్టెన్సీ ఇంజనీరింగ్ సంస్థతో సమగ్రంగా అధ్యయనం చేయించింది. ఆ మేరకు రాజధానికి బ్లూమాస్టర్ ప్లాన్ను రూపొందించింది. దీని ప్రకారం 12,350 క్యూసెక్కుల మేర వరదను ఎత్తిపోసేలా 2017లో ప్రణాళికను సిద్ధం చేసింది. ఇందులో భాగంగా తొలి విడతలో 237 కోట్లతో కొండవీటివాగు ఎత్తిపోతల పథకాన్ని నిర్మించారు. ఇది 5,000 క్యూసెక్కుల వరద నీటిని ప్రకాశం బ్యారేజీలోకి ఎత్తిపోస్తుంది. మరో 4,000 క్యూసెక్కులు గ్రావిటీ ద్వారా ఎస్కేప్ రెగ్యులేటర్ ద్వారా బకింగ్హామ్ కాలవలోకి వెళ్లేలా దీనిని నిర్మించారు. ప్రపంచ bank, Asian development bank ADB సూచనల మేరకు మరికొన్ని చర్యలు చేపట్టారు. గత ఏడాది నుంచి 2 బ్యాంకుల ప్రతినిధులు పలుదఫాలు రాజధానిలో పర్యటించారు. ముంపు నివారణపై CRDA, Amaravati development corporation limited ADCL అధికారులతో చర్చించారు. ఉండవల్లిలో ప్రస్తుతం ఉన్న కొండవీటివాగు ఎత్తిపోతల పథకం పనితీరును పరిశీలించారు. వాతావరణ మార్పులు, భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని తిరిగి ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు. గత ఏడాది కృష్ణాకు వచ్చిన గరిష్ట వరద 11.43 లక్షల క్యూసెక్కులను పరిగణనలోకి తీసుకుని ఉండవల్లి ఎత్తిపోతల పథకానికి మరో 1000 క్యూసెక్కుల మేర సామర్థ్యాన్ని పెంచాలని అధికారులు నిర్ణయించారు. 8,400 క్యూసెక్కుల సామర్థ్యంతో రెండో దశ. ఉండవల్లిలో 8,400 క్యూసెక్కులతో మరో ఎత్తిపోతల పథకానికి డిపిఆర్ సిద్ధమైంది. గుంటూరు నగరపాలక సంస్థ తాగునీటి పథకం పక్కన నిర్మించే వీలుంది. అక్కడి బ్యారేజీలోకి మోటార్లతో ఎత్తిపోస్తారు. ఈ డిజైన్ను ప్రపంచ బ్యాంకు, ఏడీబీలు ఆమోదించాయి. త్వరలో CRDAలో ఆమోదం తర్వాత టెండర్లు పిలవనున్నారు. అమరావతిలోకి రాకుండా కృష్ణానదికి ఎగువన వైకుంఠపురం వద్ద 5,650 క్యూసెక్కుల సామర్థ్యంతో మరో ఎత్తిపోతల పథకం నిర్మించాలని అధ్యయనంలో తేల్చారు. ప్రస్తుతం ఇది డిపిఆర్ స్థాయిలో ఉంది. అనుమతుల తర్వాత టెండర్లు పిలవనున్నారు. గుంటూరు జిల్లా లాం నుంచి కొండవీటి వాగు నీటిని పెదపరిమి వద్దకు తీసుకెళ్లి అక్కడ గ్రావిటీ కాలువ ద్వారా వైకుంఠపురం తరలిస్తారు. రాజధానిలోకి వచ్చే మూడోవంతు వరద నీటిని వైకుంఠపురంలో నిర్మించే ఎత్తిపోతల ద్వారా నదిలోకి పంపేలా డిజైన్ చేస్తున్నారు. దీనితో పాటు రాజధానిలో నిర్మించనున్న గ్రావిటీ కెనాల్ వద్ద వాననీటిని తోడేందుకు చిన్న పంపింగ్ స్టేషన్ను నెలకొల్పనున్నారు.